Hello everyone, welcome to my channel. ఈరోజు నేను అందరికీ ఇష్టమైన పల్లి పొడి రెసిపీతోని నేను మీ ముందుకు వచ్చేసాను అనమాట. చాలా ఈజీ రెసిపీ అండ్ ఇది అన్నంలోకి అండ్ ఇడ్లీ, దోశ అన్నిట్లోకి అదిరిపోతుంది అనమాట. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. సో దీనికి కావాల్సిన ఏంటి అంటే పల్లీలు అనమాట. ఇలా వేయించి ఇలా తీసి పెట్టేసుకోవాలన్నమాట పల్లీలు. నేను ఇవి డైరెక్ట్ అలానే దొరికాయి అనమాట, అలానే తీసుకున్నాను. ఈ గ్లాస్ ఉంది చూడండి, ఈ గ్లాస్తో నేను 4 గ్లాసెస్ పల్లీలు తీసుకున్నాను అనమాట. 4 గ్లాసెస్ పల్లీలతోని నేను కారం ఎంత తీసుకున్నానంటే దీంతో ఒక 3/4 గ్లాస్ తీసుకున్నాను అనమాట. సో వెల్లుల్లి ఏమో ఒక 20 అలా తీసుకోవాలన్నమాట, ఒలిచి పెట్టేసుకోవాలి. సో కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర తీసుకోవాలన్నమాట, హాఫ్ హాఫ్ టీ స్పూన్. అలాగే కొంచెం బెల్లం అనమాట, 1 ఫుల్ టేబుల్ స్పూన్ ఆఫ్ బెల్లం తీసుకున్నాను. సో ఇవన్నీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ ఏం చేయాలంటే మనము వెల్లుల్లి తీసుకున్నాం కదా, వాటిని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. దంచుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచేసి పక్కన పెట్టేసుకుంటే సో ఈజీగా గ్రైండ్ అయిపోతాయి అన్నమాట తర్వాత. సో దీని తర్వాత మనం మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనము పల్లీలు తీసుకున్నాం కదా, ఆ పల్లీలు అయితే ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలన్నమాట. నేను చూపించాను కదా చిన్న గ్లాస్, దాంతో 4 గ్లాసెస్ ఆఫ్ పల్లీలు తీసుకున్నాను నేను. ఇవి తీసుకున్న తర్వాత దీంట్లో మనం కచ్చపచ్చగా దంచుకున్నాం కదా వెల్లుల్లి, ఆ వెల్లుల్లి అయితే వేయాలన్నమాట. సో ఫస్ట్ అయితే పల్లీలని కొంచెం కొంచెం గ్రైండ్ చేసి ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఆఫ్ చేసుకున్న తర్వాత మనము వెల్లుల్లి, ఇంకా పసుపు, జీలకర్ర, అలాగే బెల్లం, ఇవన్నీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలన్నమాట. సో ఫస్టే మనము పల్లీలతో ఇవన్నీ వేసుకుంటే ఆయిల్ ఆయిల్ లాగా ముద్ద ముద్దలాగా అయిపోతుంది అనమాట. అందుకే ఫస్ట్ ఓన్లీ పల్లీలను కొంచెం గ్రైండ్ చేసేసుకొని తర్వాత మనం ఇవన్నీ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి పొడి పొడి వచ్చేస్తుంది అనమాట. సో చూడండి ఎంత బాగా వచ్చేసిందో, పల్లి పొడి అయితే రెడీ అయిపోయింది. ఎంత ఈజీగా రెడీ అయిపోయింది, చాలా ఈజీ రెసిపీ అనమాట. సో మనము అన్నంలోకి కలుపుకుంటే నెయ్యి వేసుకొని వేడన్నంలో కలుపుకుంటే అదిరిపోతుంది. అలాగే మనము ఇడ్లీకైనా దోశకైనా దేంట్లోకైనా సైడ్గా పెట్టుకొని, లేకపోతే కొంచెం ఆయిల్ వేసుకొని మనము ఇడ్లీ ఆర్ దోశకి తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో పిల్లలు పెద్దోళ్ళకి అందరికీ చాలా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. సో పల్లి పొడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను దీన్ని మీకు అన్నంలో కలిపి ఎలా ఉంటుందో చూపిస్తాను. సో అన్నం తీసుకొని మనము కొంచెం పల్లీల పొడి వేసాను, కొంచెం నెయ్యి వేసాను అనమాట. సో ఇదంతా కలుపుకుంటే సూపర్ ఉంటుంది అసలు. అండ్ పిల్లలకైతే చాలా నచ్చుతుంది పల్లి పొడి రెసిపీ అయితే, ఎందుకంటే పల్లీలు అంటేనే కమ్మగా ఉంటాయి కదా మనకి టేస్ట్. సో మనము కారం వేసినా కూడా, వెల్లుల్లి ఎంత వేసినా కూడా మనకు ఆ కమ్మదనం అనేది అయితే అలానే ఉంటుందన్నమాట పల్లీలలో. సో మనం పల్లి చట్నీ చేసుకున్నా ఏ చేసుకున్నా కంప్లీట్ పల్లీలతో చేస్తే ఆ కమ్మదనం అనేది ఉంటుంది కదా, అలా ఉంటుందన్నమాట. సో ఇంకా పల్లి పొడి అయితే మొత్తం కలిపేశాను. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. అండ్ ఇంకా నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ఉన్నాయన్నమాట. చాలా వరకు అన్ని వెరైటీ రెసిపీసే ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. సో కలిపేసుకొని ఒక ముద్ద పెట్టేసుకున్నాను అనమాట. అద్దరిపోయింది టేస్ట్ అయితే. సో పల్లి పొడి అయితే మనకి రెడీ అయిపోయింది అనమాట. చాలా ఈజీ. మనకి వేయించిన పల్లీలు ఉంటే మాత్రం ఒక 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట రెసిపీ. ఇలా ఇప్పుడు నేను వేయించిన చూపించాను కదా, అవి ఇప్పుడు అలా డైరెక్ట్ దొరుకుతున్నాయి అనమాట. అలా మనం డైరెక్ట్ పర్చేస్ చేసినా కూడా మనకు వెల్లుల్లి ఒలిచి పెట్టేసుకొని కారము, బెల్లము, వెల్లుల్లి, అసలు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువే అనమాట. సో చాలా ఈజీ రెసిపీ అండ్ హెల్దీ కూడా, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది అండ్ అన్నిట్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. సో నా ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్టయితే ఏం చేయాలి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.